Welcome to the Crime Counter News India channel. Kesineni Chinni గారు ఏడు నియోజకవర్గాలలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రతి మనిషి దగ్గరికి వెళ్లి ప్రచారం చేయుచున్న తాడి శకుంతల గారు.
ఏడు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం బ్రహ్మాండమైన విజయం సాధించబోతా ఉంది. తెలుగుదేశం విజయం వెనుక మోడీ గారి ఆలోచన విధానాలు, పవన్ కళ్యాణ్ గారి శ్రమ, కృషి, పట్టుదల అన్నీ ఉన్న నేపథ్యంలో మహిళల కోసం కేటాయింపులు బ్రహ్మాండంగా ఉన్నాయి. జూన్ జూన్ నాలుగు తర్వాత ఎక్కడ బస్సు ఎక్కినా ఫ్రీ, నాలుగు వేలు పెన్షను, అది కూడా ఏప్రిల్ నుంచి ఇస్తున్నారు. పిల్లలకి చదువులకి కేటాయింపులు కూడా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవన్నీ రోజు వినేవే. మనం ముఖ్యంగా ఆలోచించవలసింది ఎలక్షన్ తర్వాత ఎలక్షన్కి ఎవరు ఎంత ఎక్కువ ఇస్తున్నారు, పంచుతున్నారు, ఇవన్నీ అనవసరం. అదంతా తాత్కాలికం. రాబోయే రోజులు స్వర్ణయుగంగా మారాలంటే అమరావతి ముఖ్యపట్టణం అవ్వాలి. అమరావతి ముఖ్యపట్టణం అయితే ఒక దాదాపు ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం సెంట్రల్ నియోజకవర్గంలో మొదటి నుంచి యువకుడు, ఉత్సాహవంతుడు బోండా ఉమగారిని వన్ టౌన్లో బీజేపీ అభ్యర్థిగా, చదువరిగా, గొప్ప కమిట్మెంట్ ఉన్న వ్యక్తిగా, మంచి వ్యాపారస్తుడుగా, ఎంతో చక్కగా పేద వర్గాలను ఆకర్షిస్తున్న సుజనా చౌదరి గారిని గెలిపించి ఏడు నియోజకవర్గాల్లో కూడా కేశినేని చిన్ని గారిని గెలిపిస్తే చిన్ని గారంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, చిన్ని గారంత వర్కర్ లాగా, ఆయన అసలు ఎంపీలాగా ఉండదు ఆయన ప్రవర్తన. ఆయనకి మా అందరి చేదోడు వాదోడుతో ముందు కదులుతున్నాం, విజయం తథ్యం.